వారి బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ 3 అండి. ఇంకా మా మామయ్య గారి సెకండ్ బర్త్డే కూడా అయిపోయిన తర్వాత ఇంకా బయటికి అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యారనమాట. లేదంటే థర్డ్ బర్త్డే కూడా వచ్చేస్తుందేమో అని చెప్పేసి. ఇంకా సరేలే వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అనుకున్నారు. కానీ పాప 2 ఇయర్స్ ఆయనకి దగ్గరగా ఉండింది కదా. ఇంకా ఆయన ఒకటేసారి 2 సంవత్సరాలు లేదంటే 3 సంవత్సరాలు దూరంగా వెళ్ళిపోతే మా మామయ్య గారు బెంగ పెట్టేసుకుంటాడేమో అనే కారణంతో ఆయన అయితే ఒక 2-3 నెలలైనా సరే మీకు కొంచెం దూరంగా ఉంటానని చెప్పేసి గుంటూరుకి అయితే వెళ్ళారనమాట. అక్కడ వర్క్ కోసం అని చెప్పేసి. అక్కడికి వెళ్ళి ఒక 15 రోజులకు ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి అయితే వస్తూ మమ్మల్ని చూస్తూ అయితే ఉండేవారనమాట. అలా అలా గడుచుకుంటూనే 3 నెలలు అయితే అయిపోయిందండి. ఇంకా ఆయన ఏ దేశానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరున్నారు అని చెప్పేసి అయితే అన్నీ చూసేసుకున్నారనమాట. ముందేమో ఆయన మస్కెట్కి వెళ్ళారు కదా, ఇంక ఈసారి అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ బహ్రాన్లో అయితే ఉన్నారని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అయితే అనుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఏమైంది అనేది తర్వాత పార్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడైతే దోశ బ్యాటర్ కొంచెమే ఉందని చెప్పేసి దానిలో కొంచెం బియ్యం పిండి అలాగే మైదా పిండి కలిపేసి పునుగులు అయితే వేసాను. చాలా బాగున్నాయి.